Hi guys, welcome back to Anu's Info Telugu channel. మా అమ్మ మా అందరికీ ఇష్టమైన నువ్వు పప్పు పల్లీలు బూరెలు చేసింది. చాలా ఎమ్మీగా ఉంటాయి. ఇవి మా నాన్నమ్మ మా నాన్న కోసం చేసేది, మా అమ్మ మా కోసం చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీరు కూడా చూసేయండి. దీనికోసం పల్లీలు నువ్వులు ఈక్వల్గా తీసుకోవాలి. 750 గ్రామ్స్ పల్లీలు, 750 గ్రామ్స్ నువ్వులు మేము తీసుకున్నాం. రెండు కలిపి కేజీన్నర ఉంటాయి. సో కేజీ బెల్లం అయితే తీసుకుంటున్నాము. అలాగే టీ గ్లాస్తో గ్లాసుడు మినప్పప్పు అండ్ 2 గ్లాసుల రేషన్ బియ్యం 5 గంటల ముందే నానపెట్టుకుందామా. పల్లీల్ని నువ్వుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే పల్లీలు బాగా ఫ్రై అవుతాయి, చాలా బాగుంటాయి. పల్లీలు చల్లారాక ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. అండ్ అలాగే ఇప్పుడు నువ్వుల్ని పల్లీల్ని కలిపి కొంచెం కొంచెంగా రోట్లో వేసి అమ్మ దంచి చేస్తుంది. మీ దగ్గర రోలు అవైలబుల్గా లేకపోతే మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ పల్లీలు వేసి ఒక బ్లెండ్ చేస్తే కొంచెం బరకగా అవుతాయి కదా, ఆ తర్వాత నువ్వులు వేసుకొని ఆ రెండింటిని పొడిలా చేసుకోవాలి. మా అమ్మ అయితే దంచి చేస్తుంది ఎప్పుడు, చాలా బాగుంటాయి దంచితే. ఫస్ట్ పల్లీల్ని కొంచెం బరకగా చేసుకొని తర్వాత నువ్వులు వేసుకొని కొంచెం కొంచెంగా చేసుకుంటుంది. ఇలా పొడిలా అయిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. పల్లీలు మరీ పౌడర్లా కాకుండా ఇలా అక్కడక్కడ ముక్కల్లా ఉంటేనే చాలా బాగుంటుంది తినేటప్పుడు. నువ్వులు పల్లీలు కలిపి మేము కేజీన్నర తీసుకున్నాం కనుక కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఈ బెల్లాన్ని కూడా ఫస్ట్ మనం వాటర్లో కరిగించి ఇసుక ఏమైనా ఉంటుంది కదా, సో వడపోసి దాన్ని స్టవ్ మీద పెట్టి పాకం దగ్గరగా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. పాకం వచ్చే ముందు బెల్లం నీళ్ళైతే ఇలా పొంగుతాయి, అందుకే కలుపుతూ ఉండాలి. ఇలా మనకి పాకం వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా నువ్వులు పల్లీలు పొడి ఉంది కదా, అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. యాక్చువల్గా అయితే మా అమ్మ ఈ బెల్లం పాకాన్ని కూడా రోట్లో వేసి దంచేదనమాట. సో ఎక్కువగా చేస్తున్నాం కనుక ఇలా డైరెక్ట్గా కలిపేస్తున్నాము. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పూర్ణాలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు సోయి కోసం మినపగుళ్ళు గ్లాసుడు, అలాగే 2 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నాం కదా, అవి 5 అవర్స్ ముందుగానే అమ్మ నానపెట్టింది. వాటిని గ్రైండ్ చేసుకోవాలి. రెండింటిని కలిపి థిక్గానే చేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. సోయి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోని కొంచెం బెల్లం పాకం, కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కాక పూర్ణాన్ని ఒక్కొక్కటిగా సోయిలో డిప్ చేసుకొని వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకూడదు, ఒక 4-5 వేసుకుంటే చాలా బాగుంటుంది. విడివిడిగా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయన్నమాట. ఈ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకుంటే బూరెలు అయితే మనకి రెడీ అయిపోయినట్లే. నువ్వు పప్పు పల్లీ బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.